మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హైదరాబాద్ లోని పంజాగుట్ట కారు ప్రమాదం కేసుపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. ఈ మేరకు మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహిల్ ను అరెస్ట్ చేయొద్దని న్యాయస్థానం ఆదేశించింది. కారు ప్రమాదం కేసు వివరాలను సమర్పించాలని పోలీసులు కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అలాగే ఈ నెల పదిహేడున పోలీసులు ముందు హాజరు కావాలని సాహిల్ కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అనంతరం తదుపరి విచారణను Telangana High Court ఈ నెల ఇరవై నాలుగో తేదీకి వాయిదా వేసింది. అయితే పంజాగుట్ట వద్ద జరిగిన కారు ప్రమాదం కేసులో సాహిల్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.